నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలో గత 18 సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి VRAల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని 18 నెలల నుంచి వేచి ఉన్నారు. మంగళవారం రోజు VRAలు, వారి తల్లిదండ్రులు అందరూ కలిసి హైదరాబాద్ వెళ్ళి మంత్రుల కార్యాలయాన్ని ముట్టడించాలని వారి కార్యాలయానికి వెళుతుండగా మధ్యలోనే ఆటంకపరిచి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో నిరసనలు తెలుపుతున్నారు. VRAలు 3797 మంది రాష్ట్రం మొత్తంలో ఉన్నారు. వీరిని విధుల్లోకి తీర్చుకోవాలని తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. 39 మంది చనిపోయారు. వారి పిల్లలను కూడా తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక ముందు ప్రభుత్వం వీరిపై దయతలంచి వీరిని విధుల్లోకి తీర్చుకోవాలని నిరసనలను వ్యక్తం చేస్తున్నారు. 18 సంవత్సరాలు అవుతుంది, 18 నెలలు అవుతుంది.
18 నెలలు.
మరి ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రభుత్వానికి?
18 నెలల నుంచి మా వారసత్వం మా పిల్లలకు ఇవ్వాలని కోరుతున్నాం.
ఎవరిని అడుగుతున్నావు?
మంత్రిని.
ఇప్పుడు?
రేవంతుడు, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాము.
ఇప్పుడు నీకు ఏజ్ ఎంత ఉంది?
60, 63, 60.
నాకు 62, 63.
చెప్పమ్మా.
మేము పనిచేసి ఇప్పుడు అది 18 నెలలు కల్లా ఇవాళ దయచేసి మేము కోరుకుంటున్నాం. మేము 18 నెలల నుండి ఇదే బాధలు పడుతున్నాం. మా పిల్లలకి ఇవ్వాలి.
अस्सलाम सर, हम 7 साल होता है, हमारे को आ जाता, कल आता बोल के हम इंतज़ार में थे। हमारी तकलीफ को आप सोच रहे कि नहीं सर? हमारी ड्यूटी हमारे बच्चों को देते बोल के आजकल आजकल बोल के अब 14-15 महीने से हम परेशान हैं। हमारे बच्चों के तो हमारे हाथ नहीं हो रहा, हमारे चलने नहीं आ रहा, हमारे को कुछ नहीं समझ में आ रहा सर। हमारे को देते होंगे बोल के हम परेशान हैं। हमारी ड्यूटी हमारे बच्चों को दो सर।
ऐसे नए नए आदमियों को भी दे दो, हमारे को भी दो, हम खुश होते, अरे हमारे बच्चों को दे रहे बोल। ऐसे क्यों सता रहे सारे? तो क्या बात है? हमारे ड्यूटी हमारे को दे तो हम बाजू खड़ जाते, हमारे बच्चों को मिल गई, हम हट जाते बोल के। हमारे
आपको कितना है उम्र?
अब 60 साल हो गए। हाँ, 60 साल से हम करते थे ये ड्यूटी। आजकल आजकल देते बोल के हमारे को दे रहे नहीं, ऐसे क्यों कर रहे?
నాకు 63 సంవత్సరాలు అవుతుంది. నాకు సాతనైతలేదు, సాతనైతలేదు. ఈడ సార్లు తీసుకోమంటే తీసుకుంటలేరు. మరి నాకేమో సాతనైతలేదు. నా పిల్లలను తీసుకోమంటే తీసుకుంటలేరు. మాకు భూమి లేదు, జాగ లేదు. ఇదే పని ఉన్నది. నా కొడుకులకి ఇవ్వాల. నా కొడుకులకి ఇస్తేనే మంచిగా ఉంటుంది సారు. యాడున్నా కానీ కొంత ఇనుండ్రి, కొంత మంచిగా ఇనుండ్రి, మంచిగా ఇయ్యండ్రి. మేమంతా దిక్కులేని వాళ్ళం ఉన్నాం సారు, ముసలోళ్ళం ఉన్నాము. మాది ఇంతే. నమస్తే.
అందరికీ నమస్కారం. మొన్న మన రాష్ట్ర నాయకుల మాట ప్రకారం అందరం ఎబో 61 మరియు 61 సంవత్సరాలు పైబడిన వారు మరియు వారి వారసులమైన మేము మంగళవారం రోజున హైదరాబాద్లో మినిస్టర్ క్వార్టర్స్లో ముట్టడి చేయడానికి జరిగింది. ముట్టడి చేయడానికి వెళ్ళేటప్పుడు దౌర్జన్యంగా మా తండ్రుల పైన మరియు మా పైన పోలీస్ స్టేషన్లోనికి తీసుకెళ్లడం జరిగింది. కావున దానికి నిరసనగా ఈరోజు మేము నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతున్నాము. ఈ ఉద్యోగాలను 61 సంవత్సరాలు పైబడిన వారసులమైన మాకు ఈ ప్రభుత్వంలో తొందరగా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు రావడం లేదని ఈ మొన్న మంగళవారం రోజున మినిస్టర్ క్వార్టర్స్ని ముట్టడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో పోలీసులు మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మాపై ఈ ప్రభుత్వం సానుకూల స్పందించి మా ఉద్యోగాలు మాకు ఇప్పించగలరని కోరుచున్నాము.